ఈరోజు Ayodhya లో బాలరామాలయం పైన కాషాయ జెండా ఎగరబోతుంది. 161 అడుగుల ఎత్తులో ఆలయం ఉంటే ఆలయం పైన 30 అడుగుల జెండా పెట్టబోతున్నారు. అంటే సుమారు 191 అడుగుల ఎత్తులో ఈ జెండా ఎగరబోతుంది. అసలు వేల సంవత్సరాలు, సుమారు 1000 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నటువంటి ఈ ఆలయంలో 500 ఏళ్ల నుంచి నిరంతరాయంగా పోరాటం జరుగుతుంది. మిగిలిన 500 ఏళ్ళు తెలియకపోయిన చరిత్ర ఈ 500 ఏళ్ల నుంచి జరుగుతున్నటువంటి చరిత్ర, బాబ్రీ మసీదు నిర్మించిన అప్పటి నుంచి కూడా చరిత్ర అంతా ఇప్పుడున్న వాళ్ళకు కూడా తెలుసు. 500 సంవత్సరాల నుంచి Ayodhya ఆలయం గురించి గొడవ జరుగుతూనే ఉంది హిందువులకి ముస్లిమ్స్కి. ఇప్పుడు సాధించారు హిందువులు. హిందువులు ఏదైనా గెలిచారు అంటే అది Ayodhya రామాలయం విషయంలోనే జరిగింది. అసలు ఏదైతే మనకు తెలుసు స్టార్టింగ్ నుంచి ఒకసారి మనం దాన్ని చరిత్రని సింపుల్గా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. విష్ణుమూర్తి యొక్క 7వ అవతారం రామావతారం. రామావతారం తనువు చాలించిన తర్వాత ఆయన కుమారుడైనటువంటి కుశుడు ఈ ఆలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయాన్ని నిర్మించిన తర్వాత కాలక్రమేణా ఆ వంశ రాజులు పరిపాలిస్తూ వచ్చారు. పరిపాలిస్తూ వచ్చిన తర్వాత కాలం మారిపోయింది. కాలం మారిపోయిన తర్వాత 1034 ఏదైతే 1034 సంవత్సరంలో ఈ ఆలయంలో నిరాటంకంగా పూజలు జరుగుతూనే ఉన్నాయి. రాముడు అవతారం చాలించిన తర్వాత ఆ ఆలయం నిర్మించిన తర్వాత పూజలు జరుగుతున్నాయి. అప్పటి నుంచి హిందువులు పూజిస్తూనే ఉన్నారు, పూజలు జరుగుతూనే ఉన్నాయి. కాలం మారిపోయింది. కాలం మారిపోయిన తర్వాత మొఘలాయుల పరిపాలన మొదలైంది. మొఘలాయుల పరిపాలన మొదలైనప్పుడు మహమ్మద్ గజనీ మేనల్లుడు సాలార్ మసూద్ గాజీ అనే వ్యక్తి దేశంలో ఉన్నటువంటి అన్ని హిందూ ఆలయాలని ధ్వంసం చేయడం మొదలుపెట్టాడు. అలా ధ్వంసం చేస్తూ వస్తూ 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 సోమనాథ్ ఆలయం మీద కూడా అనేక సార్లు దండెత్తాడు ఈ సాలార్ మసూద్ గాజీ. ఆ తర్వాత ఇతని కన్ను Ayodhya లో ఉన్న రామాలయం మీద పడింది. రామాలయం మీద పడితే రామాలయాన్ని కూడా హరించి వేద్దామని చెప్పి, అంటే 1034వ సంవత్సరంలో అది జరుగుతుంది, సుమారు 1100 ఆ ఏరియాలో. ఆ తర్వాత Ayodhya రామాలయాన్ని కూడా కూల్చేద్దామని Ayodhya మీద దండెత్తే సందర్భంలో భోజ మహారాజు మిగిలిన 1,00,000 మంది సైన్యాన్ని పోగేసుకొని, చుట్టుపక్కల ఉన్నటువంటి రాజ్యాలు ఉంటాయి కదా వాళ్ళందరినీ పోగేసుకొని ఈ సాలార్ మసూద్ గాజీ మీద దండెత్తాడు. దండెత్తితే భయపడినటువంటి సాలార్ మసూద్ ఆఫ్ఘాన్ వైపు పారిపోతూ ఉంటే దారి మధ్యలోనే భోజ మహారాజు అతని తల నరికేశాడు. తల నరికేసి అతను ముస్లిం అయినా సరే అతని సాంప్రదాయం ప్రకారం అంత్యక్రియలు చేసి బహ్రేజ్లోనే సమాధి చేశాడు. చూసారా, అంటే రాజ్యాన్ని గెలిచాడు. మరి హిందూ ఆలయాల్ని ధ్వంసం చేద్దామని వస్తే ఎలా వదులుతారు? అయిపోయింది, అతని శకం అక్కడ ముగిసిపోయింది. Ayodhya రామాలయం మీద యుద్ధం చేయాలని, Ayodhya రామాలయాన్ని నాశనం చేయాలని వచ్చినటువంటి సాలార్ మసూద్ గాజీ, మహమ్మద్ గజనీ మేనల్లుడు ఎవడైతే ఉన్నాడో వాడు అయిపోయాడు. అయిపోయిన తర్వాత మళ్ళీ కాలం గడుస్తూ ఉంది. కాలం గడుస్తున్న కొద్దీ 1526లో బాబర్ మొఘలాయుల పరిపాలన జరుగుతూనే ఉంది. బాబర్ రాజ్యాధికారం చేపట్టాడు, మన రాజులందరినీ ఓడించాడు. పానిపట్టు యుద్ధం 1526లో జరిగింది. రెండవ పానిపట్టు యుద్ధం 1556లో జరిగింది. మూడవ పానిపట్టు యుద్ధం 1761లో జరిగింది. అయితే రెండు పానిపట్టు యుద్ధాలు గెలిచిన తర్వాత బాబర్కి రైట్ హ్యాండ్ ఎవరైతే ఉన్నారో బాబర్కి రైట్ హ్యాండ్ ఉన్నటువంటి మీర్ బాబీకి చెప్పాడు ఈ అయోధ్య రామాలయాన్ని కూల్చేసి మసీదు కట్టమని. అయితే ఈ మీర్ బాబీ అనే అతను మనం చెప్పుకున్నాం కదా బాబ్రీ మసీదు కట్టాడని. ఈ బాబ్రీ మసీదు కట్టిన మీర్ బాబీ బాబర్కి కమాండర్. ఆ అయోధ్య రామాలయాన్ని కూల్చేసి బాబ్రీ మసీద్ అని కట్టాడు అతని పేరు మీద, బాబర్ బాబ్రీ మసీద్, బాబ్రీ మసీద్ నిర్మించాడు. అట్లా జరుగుతూనే ఉంది. 1761లో మూడో పానిపట్టు యుద్ధం జరిగింది. బాబర్ పేరు మీదకి బాబ్రీ మసీదు కట్టారు, జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ చారిత్రక ఆధారాల ప్రకారం చూసుకుంటే మనం 1660లో ఔరంగజేబు అయోధ్య రామాలయాన్ని కూల్చేసి మసీదు కట్టాడు అనేది ఒక నానుడి అయితే, రెండవది బాబర్ పేరు మీద బాబ్రీ మసీదు కట్టారు 1526లో అనేది మరొక మాట. అయితే ఇది జరుగుతున్నటువంటి సందర్భంలో 1717లో రాజా జైసింగ్ అనే అతను ఆ సామ్రాజ్యానికి రాజు అయ్యాడు. అతను రాజు అవగానే హిందువుల్లో ధైర్యం వచ్చింది. ఖచ్చితంగా మనం మన ఆలయాన్ని మన వశం చేసుకోవాలి, హిందువులందరికీ పూజలు జరగాలని చెప్పి చాలా ప్రయత్నం చేశాడు. కానీ అతను వల్ల కాల. సో అతను ఏం చేశాడంటే ఆలయం బయట ఉన్నటువంటి స్థలాన్ని, ఇప్పుడు 2.17 ఎకరాస్ ఉంది కదా, 2 ఎకరాల 17 సెంట్లు ఎంత ఉంటుంది సమ్ భూమి అది, దాన్ని కాకుండా దాని బయట ఉన్నటువంటి భూమిని కొని రాముడి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించి ఉంచాడు ఈ రాజా జైసింగ్ అనే అతను. ఆ తర్వాత రాముడి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత లోపల మసీదులో ముస్లిమ్స్ నమాజ్ చేసుకుంటూ ఉంటే బయట స్థలంలోనేమో హిందువులు పూజలు చేసుకుంటూ ఉండేరు. ఆ సాంప్రదాయం అలా కొనసాగుతూ కొనసాగుతూనే ఉంది. అది ఎప్పటికీ కూడా హిందువుల వశం కాకుండా పోయింది. హిందువులు అట్లనే పోరాడుతూ ఉన్నారు. 1949లో హిందువులకి ముస్లిమ్స్కి గొడవలు అయితే ఆగల, అప్పుడు జరుగుతున్నాను. 1949లో ఏమైందంటే సడన్గా ఒకరోజు బాబ్రీ మసీదు లోపల రాముడు విగ్రహం ప్రత్యక్షమైంది. రాముడి విగ్రహం ప్రత్యక్షమైతే వెంటనే హిందువులు ముస్లిమ్స్ మధ్య గొడవలు జరుగుతున్న సందర్భంలో హిందువులు ఏమన్నారంటే, రాముడు అక్కడ స్వయంభూ వెలిశాడు, ఇది మా స్థలమే, మేము మొదటి నుంచి చెప్తున్నాను మా స్థలమే, మాకు ఇవ్వాలని హిందువులు మాట్లాడటంతో ముస్లింలు దానికి ఒప్పుకోలే. అప్పటి ప్రధాని అయినటువంటి 1949 డిసెంబర్ 26న నెహ్రూ ఏం చెప్పారంటే, ఆ విగ్రహాన్ని తొలగించమని చెప్పి అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జిల్లా మ్యాజిస్ట్రేట్ అయినటువంటి కేకే నాయర్కి ఆదేశాలు ఇచ్చారు. అయితే కేకే నాయర్ జవహర్లాల్ నెహ్రూ చెప్పారని వెంటనే హిందూ విగ్రహాన్ని తొలగించి ముస్లిమ్స్ తరపున నిలబడలేదు. ఆయన ఏం చేశారంటే, ఒకవేళ నేను నిజంగా ఈ రాముని విగ్రహాన్ని తొలగిస్తే హిందూ ముస్లిం మత గొడవలు పెరుగుతాయి, దేశమంతా అల్లకల్లోలం అయిపోతుందని ఆలోచించారో ఏమో, ఆయన ఆ విగ్రహాన్ని తొలగించలేదు. తొలగించకుండా అట్లానే ఉంచారు. ఆ తర్వాత ప్రభుత్వం వివాదంలోకి నెట్టబడింది. ప్రభుత్వం వివాదంలోకి నెట్టిన తర్వాత అనేక రకాలైనటువంటి గొడవలు జరిగాయి. ఫైజాబాద్ కోర్టులో అనేక సార్లు పిటిషన్ వేయబడింది. అప్పటికే 4-5 సార్లు పిటిషన్ వేశారు. హిందువులు ముస్లింలు, హిందువులు ముస్లింలు పిటిషన్ వేయటం, తర్వాత ఎల్కే అద్వానీ రావడం, ఎల్కే అద్వానీ కూడా బీహార్ నుంచి రథయాత్ర చేపట్టడం రామాలయానికి, ఇట్లాంటి సంఘర్షణలు జరుగుతూనే ఉన్నాయి ప్రతి క్షణం ప్రతిరోజు. మనకంటే దూరంగా ఉన్న వాళ్ళకి తెలియదు కానీ ఉత్తరప్రదేశ్లో ఎప్పుడూ అయోధ్య రామాలయం గురించి ఘర్షణలు జరుగుతూనే ఉన్నాయి. మాదంటే మాది, మాదంటే మాది అంటే ఒక రకంగా వాస్తవంగా ఇక్కడ మనం ప్రాక్టికల్గా ఆలోచించాల్సింది ఏంటంటే, భారతదేశం మీద దండెత్తినటువంటి మొఘలాయులకి అయోధ్య రామాలయం ఎలా చెందుతుంది? వాళ్ళు ఈ దేశం మీద దండెత్తనప్పుడు ముస్లిమ్స్ యొక్క ఆనవాళ్ళు ఈ దేశంలో లేవు. అటువంటప్పుడు అది బాబ్రీ మసీదు ఎట్ట అవుతుంది? ఎప్పటి నుంచో వేల సంవత్సరాలు ఘన చరిత్ర కలిగినటువంటి సనాతన ధర్మం హిందూ ధర్మం. రాజులు పరిపాలించినప్పటి నుంచి హిందూ ధర్మం ఉంది ఇక్కడ. వాళ్ళు ఆలయాలు నిర్మించారు. వాళ్ళ చరిత్ర ద్వారా మనకే ఆలయాల విషయం తెలుసు. ఈరోజు మనం చూస్తున్న ఆలయాలని ఈ రోజు నిర్మించినవా కాదు కదా, ఎప్పుడూ వేల ఏండ్ల నాడు నిర్మించినటువంటి ఆలయాలు అవి. 10వ శతాబ్దం, 5వ శతాబ్దం, 6వ శతాబ్దం, 7వ శతాబ్దం, ఇట్లా కొన్ని వందల సంవత్సరాలు, ఏళ్ల సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఆలయాలని మొఘలాయులు పరిపాలన వచ్చినప్పుడు మొఘలాయులు కట్టారనో, లేదా మొఘలాయులు మసీదులను, తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు నిర్మించాలనో, లేదా బ్రిటిష్ వాళ్ళ చర్చిలను అని అనుకోవటం కేవలం అది అపోహ, మూర్ఖత్వం మాత్రమే అవుతుంది. ఎందుకంటే చెప్తున్నాను కదా నేను, కొన్ని వందల ఏళ్ల సంవత్సరాల క్రితం నుంచి మన దేశంలో హిందూ ఆనవాళ్ళు ఉన్నాయి, హిందూ నాగరికత ఉంది, అలాగే సనాతన ధర్మం యొక్క ఆనవాళ్ళు ఉన్నాయి. ఇప్పటికీ ప్రతి దేశంలోనూ ప్రపంచవ్యాప్తంగా కూడా సనాతన ధర్మం యొక్క ఆనవాళ్ళు ఉన్నాయని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లు తెలియజేస్తూ ఉన్నాయి. తెలియని వ్యక్తులు ఎవరంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి మతాలు ఏవైతే ఈ 400, 500 ఏళ్ళు లేదా 2000 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి మతాల విషయం నేను మాట్లాడట్లేదు. అనాదిగా ఉన్నటువంటి పురాతన కాలంలో ఉన్నటువంటి మతం గురించి మాత్రమే మాట్లాడుతున్నా. అయితే ఈ హిందువులు నిర్మించుకున్నటువంటి ఆలయాన్ని బాబరు కబ్జా చేసి బాబ్రీ మసీదు కట్టాడు. తర్వాత బాబ్రీ మసీదు మీద అనేక రకాలుగా హిందువులు పోరాటం చేశారు, కానీ దక్కలేదు. జరుగుతున్నటువంటి పోరాటానికి ఎల్కే అద్వానీ బీజం వేశారు. ఎల్కే అద్వానీ తర్వాత బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఉమాభారతి, మురళీ మనోహర్ జోషి వీళ్ళందరూ కూడా చాలాసార్లు కోర్టులో హాజరవడం జరిగింది, పిటిషన్లు వేశారు, జైలుకి వెళ్ళారు, మళ్ళీ వచ్చారు, మళ్ళీ పోరాటం చేస్తూ కొనసాగిస్తూ ఉన్నారు. ఆ జరుగుతున్నటువంటి పోరాటం కొన్నిసార్లు బీజేపీ ఓడిపోవడంతో పోరాటం కొద్దిగా డల్ అయ్యేది. ఎందుకంటే హిందువుల యొక్క మనోభావాలను గుర్తించుకోగలిగేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది బీజేపీ పార్టీ. గతంలో ఎన్నో పార్టీలు వచ్చాయి, చూసాం కదా మనం. ఎగ్జాంపుల్ జవహర్లాల్ నెహ్రూ అక్కడ లోపల మసీదులో రాముని విగ్రహం వెలిసింది అని చెప్తే కూడా తీసి బయటపడేసేయండి అని చెప్పి ఆర్డర్స్ జారీ చేశాడు. ఇలాంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో హిందువులు కొన్ని 1000 సంవత్సరాల నుంచి ఉన్న ఆలయమైనా 2000 సంవత్సరాల నుంచి ఉన్న ఆలయమైనా కోల్పోక తప్పదు. ఎందుకంటే ప్రభుత్వాలు సపోర్ట్ లేవు. ఇప్పుడు ప్రభుత్వం సపోర్ట్ ఉంది కాబట్టి యోగి ఆదిత్యనాథ్ సీఎం అయిన తర్వాత యూపీ ప్రభుత్వం తరపు నుంచి ఒక కేసు వేశారు. అక్కడ హైకోర్టులో, సుప్రీంకోర్టులో చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ఆ తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ 2014లో పిఎం అయ్యారు కదా, అప్పటి నుంచి దీని మీద యథాతథంగా పోరాటం చేస్తూనే ఉన్నారు. ఏది నిజం ఏది అబద్ధం అని ప్రూవ్ చేయడంలో బీజేపీ పార్టీ వాళ్ళు సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చరిత్ర ఎవరిది? హిందువులదుందా, ముస్లిమ్స్దుందా? చారిత్రక ఆనవాళ్ళని వెలికి తీయడంలో బీజేపీ పార్టీ సక్సెస్ అయింది. బీజేపీ పార్టీ తరపునటువంటి లాయర్లు కూడా సక్సెస్ అయ్యారు. సో అందుకని 2014 తర్వాత నిరాటంకంగా పోరాటం చేస్తూ 2020లో అయోధ్య రామాలయానికి సంబంధించినటువంటి తీర్పు 2019లో వచ్చింది. 2019లోనే సుప్రీంకోర్టు ఫైనల్ చేసేసింది. 2 అంటే 2 ఎకరాల 17 సెంట్లు భూమి ఏదైతే ఉందో అది ఆ రామాలయానికి సంబంధించినటువంటి భూమి. ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేయండి ఆలయం తరపున, ఆ ట్రస్ట్కు సంబంధించి ఆలయం పనులన్నీ చేస్తారు. ట్రస్ట్కు సంబంధించినటువంటి వ్యక్తులని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. అలాగే సున్నీ వక్ఫ్ బోర్డులు ఏవైతే ఉన్నాయో ఆలయం మాదే అని పిటిషన్లు వేస్తూ ఉన్నారు కదా, వీళ్ళందరికీ కలిపి ఒక 5 ఎకరాల భూమి వేరే చోట కేటాయించింది. మీరు మసీదు కట్టుకొని అందులో ప్రార్థనలు చేసుకోవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. ఆ తర్వాత 2020లో శంకుస్థాపన చేయడం జరిగింది. 2020 నుంచి నిరాటంకంగా అయోధ్య రామాలయం పనులు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికి పూర్తయిపోయింది. పూర్తయిన సందర్భంగా ఈరోజు ప్రధాని నరేంద్ర మోదీ ఆలయ శిఖరం మీద, ఆలయ శిఖరం 161 అడుగులు ఇందాక నేను చెప్పాను కదా, దాని మీద ఇంకో 30 అడుగుల జెండా, కాషాయ జెండా ఎగరైపోతున్నారు. కాషాయ జెండాలో రాముడి ప్రతిభని ప్రపంచానికి తెలిసేలాగా ఆ కాషాయ జెండాలో సూర్యుడు, అలాగే దేవకాంచన చెట్టు, ఓం అనే చిహ్నాలు కూడా ఉంటాయి. అంటే అప్పుడు రాముని యొక్క తేజస్సు సూర్యుడి నుంచి వచ్చిందే అని చెప్పేలాగా అలాంటి చిహ్నాలతో ఆ జెండానైతే ఎగరేయడం జరుగుతుంది. ఏదేమైనా నేను తెలుసుకున్నటువంటి చరిత్రను బట్టి 1000 సంవత్సరాల సమస్యకి పరిష్కారం చూపించినటువంటి వ్యక్తి ప్రధాని నరేంద్ర మోదీ. అఫ్కోర్స్ గతంలో చాలామంది బీజేపీ పార్టీ నాయకులు కూడా పోరాటం ఉండొచ్చు. మనం మాట్లాడుకున్నాం కదా, ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి, ఉమాభారతి, ఇట్లా బీజేపీ పార్టీ నాయకులు అనేక మంది పోరాడారు, చాలా త్యాగాలు కూడా చేశారు. హిందూ ముస్లిమ్స్ చాలా మంది చనిపోయారు కూడా దీంట్లో, ఈ వివాదంలో. కాకపోతే ఏ ఆస్తి ఎవరికి చెందింది అనేది చారిత్రక ఆధారాలు చూసి మాట్లాడితే ఏ వ్యక్తికైనా మంచిది అనేది నా అభిప్రాయం. మరి వేల ఏళ్ల నాటి సమస్యను తీర్చినటువంటి ప్రధాని నరేంద్ర మోదీ కానీ లేదా అయోధ్య బాలరామాలయం మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.